కీర్తనలు 91:7 వాక్యం అండి. నీ ప్రక్కను 1000 మంది పడినను, నీ కుడి పక్కను 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. గొప్ప వాక్యం ఇచ్చిన దేవునికి సమస్త మహిమ ఘనత కలుగును గాక. ఆమెన్. Praise the lord అండి. ఈరోజు దేవుడు ఎంతో చక్కగా మాట్లాడాడు. ఎందుకంటే నీ కుడి పక్కన కానీ నీ ఎడమ పక్కన కానీ ఎక్కడైనా కానీ నీ ఎవ్వరు పడినను నిన్ను దేవుడు పడేయనని మాట్లాడుతున్నాడు, వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానంని ఖచ్చితంగా మన జీవితంలో నెరవేరులాగున దీన్ని మనం క్లెయిమ్ చేసుకోవాలి. ఎలా క్లెయిమ్ చేసుకోవాలంటే, ఈరోజు నేను వాగ్దానం వినేసాను, ఇది నా జీవితంలో జరుగుతుందా, ఓకేలే చూద్దాంలే అని చాలామంది స్కిప్ చేస్తూ ఉంటారు. ఇది కొంతమంది ఇది ఎలా క్లెయిమ్ చేసుకోవాలి అంటే, ఇప్పుడు మనం బాధలో ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడి మాటలు మనకు ఖచ్చితంగా గుర్తొస్తాయి. ఏదో వాక్యం తీసి చదువుతాము, లేకుంటే ఏదైనా టీవీ పెట్టుకొని చూస్తాము. అలాంటి సమయంలో దేవుడు ఖచ్చితంగా మనతో మాట్లాడతాడని నమ్మకం మనకు ఉంటుంది కదా. అప్పుడు మనం కష్టంలో ఉన్నప్పుడు వాళ్ళు ఏం మాట్లాడినా అది మనకు తగ్గట్టే మాట్లాడుతున్నారు, మనకు మనం క్లెయిమ్ చేసుకుంటాము. నిజంగానే మన కష్టాల్లో ఉన్నప్పుడు దేవుడు వాక్యం ద్వారా మాట్లాడతాడు, కొంతమంది మనుషుల ద్వారా మాట్లాడు, చాలా మంది ద్వారా మాట్లాడతాడు. కానీ ఈరోజు మనం క్లెయిమ్ చేసుకొని మనం దృష్టి ఉంచి చూడవలసింది ఏంటంటే, దేవుడు ఈరోజు వాక్య ధ్యానంలో మనతో ఒక మాట మాట్లాడాడు అంటే దాని గురించి మనం ప్రార్థనలో ఉండాలండి. ఎందుకంటే ప్రార్థనలో ఉండాలి అని చెప్తున్నానంటే 24 గంటలు అలానే ప్రార్థన చేస్తూ దాని గురించి ఉండమని కాదండి. అది నాకు ఈరోజు జరుగులాగున సహాయం చేయి ప్రభువా అని నీ నోటితో నువ్వు మాట్లాడాలి దేవుడితో. నువ్వు దేవునితో ఎప్పుడైతే సహవాసం చేసి ఉంటావో నీ చుట్టూ ఎంతో వేల మంది రాని, కానీ నిన్ను మాత్రం దేవుడు కాపాడతాడు. ఎందుకంటే నీ యందు ఆయనకున్న క్రియలు కానీ ప్రణాళికలు కానీ చాలా గొప్పవి. నీ యందు ఆయన ప్రణాళికలు ఉన్నప్పుడు వాటిని బట్టి నువ్వు దేవుణ్ణి తృణీకరించకుండా వాటిని బట్టి అమ్మో ఇది నా జీవితంలో జరుగుతుందా, ఇదిలో మనమే ఇది కాదు, ఇది అవును, ఇది జరుగుతుంది, ఇది జరగదని మన స్వబుద్ధిని ఆధారం చేసుకొని మనమే దానికి ఇచ్చేస్తాము. ఇది జరిగేస్తుంది లేండి, మనము ఎందుకు ఇది జరుగుతుందా ఫస్ట్ అని మనం అనుకుంటాం కదా. దానివల్ల అది జరగకుండా పోస్ట్పోన్ అవుతూ ఉంటుంది, పోస్ట్పోన్ అవుతూ ఉంటుంది. ఉద్యోగం కోసం ప్రయత్నించే వాళ్ళు చాలామంది ఉంటారు. ఈ ఉద్యోగం నాకు వస్తుందా ప్రభువా, ఇది జరుగుతుందా ప్రభువా. నువ్వు కష్టపడితే ఖచ్చితంగా నీకు వస్తుంది, కానీ దానికి దేవుని సహాయం అనేది తోడుంటే ఖచ్చితంగా వస్తుంది. నువ్వు కష్టపడకుండా ఇది నాకు వచ్చేయాలి ప్రభువా అంటే నీలాంటి బిడ్డలు ఎంతోమంది ఉండుంటారు కదా దానికి అప్లై చేసిన వాళ్ళు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి ఒకసారి గమనించావా? నువ్వు ప్రార్థన మాత్రమే చేస్తున్నావు, వాళ్ళు వాళ్ళ కష్టంతో పాటు ప్రార్థన కూడా చేస్తున్నారు, అందువల్ల వాళ్ళు పొందుకుంటున్నారు, నువ్వు పొందుకోలేకపోతున్నావు. ఉద్యోగం రావట్లేదు ప్రభువా, నాకు మాత్రమే రావట్లేదు, నిన్ను నేను ఇంతగానో స్తుతిస్తున్నాను కానీ నాకు ఎందుకు రావట్లేదు? నీలాంటి బిడ్డలు అక్కడ చాలామంది ఉన్నారు. వారు కూడా దేవుని స్తుతిస్తూ కష్టపడుతూ వారు తెచ్చుకుంటున్నారు కాబట్టి ఆ ఉద్యోగం అనేది రాలేదు. అందుకే ఈ వాగ్దానం నేను క్లెయిమ్ చేసుకుంటున్నాను, నేను ఆ ఉద్యోగంలో గెలుస్తాను, ఈ ఉద్యోగంలో ఓడిపోతాను, అదేమీ లేదండి. మీరు కష్టపడి మీ వంతు ప్రయత్నం అనేది మీరు చేయాలి ఖచ్చితంగా. అప్పుడు దేవుడి శక్తి కూడా మనకు తోడవుతుంది. నేనేం కష్టపడకుండా నాకు అన్నీ రావాలి అంటే ఖచ్చితంగా రావు. నేను ఒక జాబ్ చేయాలని, నాకు ఇంట్లో పిల్లలు ఉన్నారు, వారిని పట్టుకొని నేను వేరే దగ్గర వదిలేసి నేను జాబ్కి వెళ్ళలేను. హోమ్ టౌన్లోనే జాబ్ చేస్తున్నాను కాబట్టి వారిని పట్టుకొని నేను ఎక్కడికి వెళ్ళలేను. అలాగాని మా పేరెంట్స్ దగ్గర కూడా నేను వదలలేను. సమ్టైమ్స్ వదలవచ్చు, కాకుంటే డైలీ వదలాలంటే వాళ్ళు ఊరికి వెళ్ళాల్సిన స్థితిగతులు ఏర్పడతాయి. ఎలా వదలాలి ఎలా వదలాలి అని సమ్టైమ్స్ అనుకుంటూ ఉంటాను. కానీ అనిపిస్తుంది, అరే వదులుతానా లేదా, ఏంటి ఈ సిచ్యువేషన్ నుంచి నేను ఎలా దీనికి నేను గివప్ ఇవ్వలేకపోతున్నాను. కానీ నాకు జాబ్ నీడ్ ఉంది, నేను చెయ్యాలి, నాకంటూ ఒక సెల్ఫ్ రెస్పెక్టెడ్గా నేను బతకాలి అని నేను అనుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. దానికోసం నేను చాలా ట్రై చేశానండి. దేవుణ్ణి అడిగాను, దేవా నా స్థితిగతులు ఇవి, నేను పిల్లల్ని ఎక్కడ పడితే అక్కడ పెట్టలేను. అలా అని మొత్తానికే ఇక నా పిల్లల్ని వదిలేసి నేను జాబ్కి వెళ్ళాలి అంటే ఇటు నా హస్బెండ్కి కాదు, నాకు కాదు, పిల్లలకి కాదు, ఇంత ఉంది ప్రభా, నేనేం చేయాలి అని నేను ప్రార్థనలో ఉన్నప్పుడు ఒక వ్యక్తి ద్వారా నాకు ఒక ఉద్యోగం అనేది లభించిందండి. అది వర్క్ ఫ్రమ్ హోమ్, నేను మంచిగా చేసుకొని ఇంట్లో ఉండొచ్చు. అలాంటి ఆ జాబ్ కోసం నేను 2 years ప్రయత్నించాను. అంటే ఆ జాబ్ ఉందని నాకు తెలీదు, కానీ నాకు తగ్గ జాబు 2 years తర్వాత నాకు వచ్చింది. ఎందుకు? నేను నిరీక్షణ కలిగి దేవుణ్ణి ప్రార్థనలో అడిగాను, అందుకే 2 years తర్వాత నాకు ఆ జాబ్ వచ్చింది. మరి మీరు ఎంతగానో నిరీక్షణ ఉంటున్నారు? నేను ప్రార్థనలో ఎదగక ముందు చాలా వరకు అయితే వెంట వెంటనే అయిపోవాలి, ఫాస్ట్గా ఇది మొక్కేసుకున్నామా రేపు తెల్లారి అయిపోవాలి అలా ఉండేదాన్ని. కానీ రోజులు గడుస్తున్న కొద్దీ దేవునితో సన్నిహితంలోనూ ఆయనతో సమాధానంలో ఉంటున్న కొద్దీ నేను నేర్చుకున్నది ఏంటంటే, దేవుడు నీ యందు నిరీక్షణ ఉందా లేదా అనేది ఖచ్చితంగా చూస్తాడు. ఇంతకుముందు ప్రార్థన చేయించుకుంటున్నాము, ఎవరి దగ్గర పాస్టర్స్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏమైనా చెప్తే బాగుండు, వింటే బాగుండు అని చాలా ఆశగా ఉండేదాన్ని, ఇప్పటికీ ఉంటుంది అలానే. కానీ ఇప్పుడు నేను స్థితిగతులు ఎలా ఉన్నాయంటే, ప్రార్థన చేయాలి. ఇంతకుముందు ఆరాటపడే నేను ఇప్పుడు ప్రార్థన చేస్తే ప్రార్థన ద్వారా నేను చాలా వాటిని జయిస్తాను అనే నమ్మకం అంటూ నాకు వచ్చింది. ఆ నమ్మకం వచ్చిన తర్వాత ఇంకా మనల్ని ఎవ్వరు ఆపలేరు, నన్ను అయితే ఎవ్వరు ఆపలేరండి. ఎందుకంటే నేను పుట్టింది ఒక హిందూ ఫ్యామిలీలో, నేను పెళ్లి చేసుకున్నది ఒక ముస్లిం పర్సన్ని. కానీ నేను ఇంత ధైర్యంగా దీన్ని చూపిస్తూ నేను వాక్యం చెప్తున్నాను. ఈరోజు ప్రతీది సమస్తము నాకు దేవుడు ఇచ్చాడు. ఇవ్వనివి కొన్ని ఉన్నాయి, ఇచ్చిన దాంట్లో నేను తృప్తి పడకుండా ఉన్నవి కొన్ని ఉన్నాయి. కానీ దేవుడు నాకు అవసరమైనవి ఖచ్చితంగా ఇచ్చాడు. నేను ఒకటే బలంగా అనుకున్నాను, దీన్ని ప్రార్థిస్తున్నప్పుడు ఎవ్వరూ నన్ను ఆపడానికి వీలు లేదు ప్రభువా, నేను తెలిసి తెలియక అది అనుకున్నాను, కానీ ఎంత గట్టిగా అనుకున్నానో దేవుడు ఇది ఆ రోజు నుంచి ఈ రోజు దాకా దీన్ని వదిలేస్తేనే నువ్వు మాతో ఉండు అని ఏ ఒక్కరు నాతో అనలేదండి. ఎందుకంటే దేవుడి కృప అంత ఉన్నతమైనది. ఆయన బిడ్డలను ఆయన ఎప్పుడు సిగ్గుపరచనీయడు. నేను తలగానే ఉన్నా కానీ తోకగా ఏ రోజు లేను. దేవుడు నన్ను ఏ రోజు పెట్టలేదు. ఎన్నో జీవితాలు, ఎన్నో అద్భుతాలు, ఇందులో ఎన్ని పేజీస్ ఉన్నాయో ఈ బైబిల్లో నా జీవితంలో అన్ని అద్భుతాలు ఉన్నాయి. ఒంటరి పోరాటం, ఒంటరిగా నేను ఒంటరినై ఉన్నాను. ఇప్పటికీ అంతే, ఒంటరిగానే ఉన్నాను. దేవుడు నా జీవితంలో ఎన్నో కార్యాలు చేసినప్పటికీ ఒంటరిగానే ఉన్నాను. కానీ నేను ఎప్పుడైతే శోధనలో ఉన్నానో, నేను పడిపోతున్నాను, నేను లేస్తున్నాను, ఏంటి ప్రభువా నా స్థితి అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా దేవుడు వాక్యం ద్వారా మాట్లాడతాడు. నాకు దేవుడి స్వరం ఇప్పటిదాకా వినబడలేదని, కానీ ఆయన స్వరం వింటే మాత్రము నా జీవితంలో ఎన్నో మార్పులతో కూడిన ఆయన స్వరం వింటాను అని నేను నమ్ముచున్నాను. మీరు కూడా అదే రీతిగా నమ్మండి. దేవుడి ప్రణాళిక తెలుసుకుని దేవునిలో ముందుకు వెళ్ళండి. ఆయన యొక్క కృప ఎంతో ఉన్నతమైంది. ఆయన కృపను మీరు అర్థం చేసుకుని ముందుకు వెళ్తే మీ చుట్టూ ఎంతమంది ఉన్నాను, మీ కుడి పక్కన, మీ ఎడం పక్కన, మీ ముందు, మీ వెనుక ఎంతమంది ఉన్నాను, ఎవ్వరూ మిమ్మల్ని ఓడించలేరు. ఎందుకంటే దేవుడి వాక్యం మన చేతిలో ఉంది. మనం దేవుడు ఆయనే అని మనం విశ్వాసం ఉంచిన యెడల ఖచ్చితంగా మనం విజయం పొందుతాము. ఈ గొప్ప వాక్యం ఇచ్చిన దేవునికి సమస్త మహిమ ఘనత కలుగునుగాక. ఆమేన్. దయచేసి ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, జీవం కలిగిన గొప్ప దేవుడు నీవే నా తండ్రి. పరిశుద్ధుడా, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు నా తండ్రి. భూమిని ఆకాశాన్ని సృజించిన గొప్ప దేవుడు నీవే నా తండ్రి. పరిశుద్ధుడా, ఏ డోర్ అయితే ప్రభు ఓపెన్ అవ్వట్లేదని ప్రభు చూస్తున్నారో ప్రతి ఒక్క డోర్ని ఓపెన్ చేయండి నా తండ్రి. పరిశుద్ధ, ఉద్యోగం అనే డోర్ని ఓపెన్ చేయండి ప్రభ. అనారోగ్యం అనే డోర్ని బంధించండి ప్రభ. నీ గొప్ప కృపను దయచేసి ప్రభ, నీ దీవెనలో ఎదుగు గొప్ప కృపాశక్తిని దయచేయండి ప్రభ. నీ మాటల్లో ప్రభ ఎంతో శక్తి ఉంది ప్రభ. నీ మాటను మాకు దయచేసి నీ సర్వోన్నతమైన స్థలములో ఉండులాగున మాకు సహాయం అనుగ్రహించమని ప్రతి ఒక్కరి బిడ్డని జ్ఞాపకం చేసుకుని నీ సన్నిధిలో ఎదిగే గొప్ప శక్తిని కృపను దయచేయమని. రానున్న రోజుల్లో ప్రభ ఎంతో శోధనలు ఉన్నాయి ప్రభ. ఆ శోధనన్నింటినీ తట్టుకునే విజయం మాకు దయచేయమని యేసు అతి పరిశుద్ధ నామం పేరిట అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్. Thank you Jesus. నమ్మి ఏకీభవించి ప్రతి దానిని మీరు పొందుకొనిలాగుట దేవుడు మీకు సహాయం దయచేయునుగాక. ఆమేన్. Praise the Lord.